నేను ఫోన్ లైవ్ లోకి తీసుకోవచ్చా ఎవరినైనా? అన్న లేదన్నా తీసుకోవద్దు, రూల్స్ ఏమన్నా?
తీసుకోవచ్చు. లేదు లేదు లేదు, తీసుకోండి.
JDL ప్రభాకర్ అన్న తీసుకోవచ్చా?
తను మాట్లాడుతుంటే తీసుకోండి. ఓకే
మీరు చెప్పిన అన్ని కరెక్టే అంటే మాత్రం ఆడియన్స్ ఇక్కడ లైవ్ లోనే మాట్లాడదాం.
ఓకే.
ఇది ఇంతటితో అయిపోతుంది ఇక. అవును ఇదే ఇదే అంటే మాత్రం అది వాస్తవమే అనుకోవాలి. హలో అన్న నమస్తే, నా పేరు సంతోష్ అన్న, e96tv.
హలో నమస్తే అన్న.
అన్న బాగున్నావా?
అన్న బాగున్నానా, మీరు బాగున్నారా?
అన్న బాగున్నా అన్న. ఏం లేదు, యాక్చువల్లీ మీ విత్ పర్మిషను మీరు ఒక్క ఇంటర్వ్యూ లైవ్లో ఉన్నారన్న,
అన్న అన్న ఓకే.
మీకు అభ్యంతరం లేదంటే కొన్ని క్వశ్చన్స్ అడుగుతానా
దేని గురించి?
Shiva Veluthuru గురించి. ఏం లేదన్న, చిన్న మనోడు దొంగ అది ఇదని వచ్చి కొన్ని 50 లక్షలు ముంచడానికి వచ్చింది కన్నా, ఎందుకంటే బాగా జర్నీ చేసింది మీరే కాబట్టి ఇంటర్వ్యూలో కంటిన్యూషన్గా మీ గురించే చెప్పాడు అన్న, నన్ను ఒక నా సొంత బ్రదర్ లాగా ఉన్నాడని.
ఆ, ఓకే.
మరి శివ చెప్పేటి అని నిజాలా లేదా అనేది ఒక చిన్న వివరణ కోసం మాత్రమే తప్ప మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టాలని కాదు, లేదంటే JDL ప్రభాకర్ అన్న ఏదో తప్పుగా ఆ ఇంటెన్షన్ కాదన్న. శివకు ఎందుకంటే ఆల్రెడీ మీరు ఒక రిలేషన్ అంటే ఒక ఫ్రెండ్షిప్ అనేది ఉంది. ఆయన చెప్పే విధానం ఎట్లుందంటే, అన్న ఒక సొంత తమ్ముడిలాగా నన్ను చూసుకున్నాడు, నాకు ప్రతిదానికి ఉన్నాడు, బట్ నేను చేసిన తప్పు ఒకటి ఉందన్న, బట్ ఆ ఒక్క తప్పు చేయకపోతే బాగుండేది, ఆ తప్పును బట్టి నన్ను కొంచెం నెగిటివ్ చేసిన అనేది వాస్తవంగా నిజమేనా, అదే నిజమా లేదా అనేది అడగడానికి మాత్రమే చేసినా కానీ మిమ్మల్ని ఏదో తప్పుగా వేరే విధంగా అయితే కాదన్న.
అవును.
క్లారిటీ ఇస్తే ఓకే, లేదంటే లైట్.
ఆ, నా పర్లేదు, వాడు మంచోడే, కాకపోతే ఆ టైంలో కొద్దిగా అన్న.
అంటే లైఫ్ అన్న, అన్న ప్రభాకర్ అన్న లైఫ్ కాబట్టి ఆల్రెడీ జర్నీ చేసినావు కాబట్టి తెలిసి తెలియక అందరం తప్పులు చేస్తాం.
అదే.
తమ్ముడు నీకే బాగా దగ్గర అని తెలిసింది, మీరు సినిమా చేద్దాం అనుకున్నారని కూడా తెలిసింది కాబట్టి.
అవునవును.
ఎందుకంటే ఈరోజు ఒక దొంగలాగా నిలబడ్డాడు అనేది ఎలిగేషన్ అన్న, నీకు కూడా తెలిసే ఉంటది మేబీ ఈ మధ్య వచ్చేటి.
అవునన్నా. అదే.
బట్ ఇది నేను
తెలిసిందన్న, తెలిసింది. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిండ్రా అని చెప్తున్నారు, మరి నా తీసుకున్నది ఎంతవరకు ఇక మనకు కూడా తెలియదు కదా అన్న.
అది వివరణ అన్న ప్రభాకర్ అన్న. ఒకటొకటి యాక్చువల్లీ 1 month back ఇది జరిగింది ప్రభాకర్ అన్న.
అన్న అన్న
నా దగ్గరికి వస్తేనే నేను 1 month time చెప్పినా, వద్దు మీద పడకండి, పేరుంది కదా ఖరాబ్ అవుతుంది కెరీర్ అని.
అవునవును.
అది Shiva Veluthuru కూడా తెలుసు, లైవ్లో తీసుకునే చెప్పిన. వాళ్ళు కూడా 1 month ఆగిర్రు, ఒక్క రోజుల్లో ఇది మొత్తం గ్యాబ్లింగ్ అయింది.
అవును.
ఆ ఒక్క రోజు ఆగితే ఇదంతా ఇష్యూ అవ్వకపోనేమో మేబీ. బట్ నీకు తెలుసు కదన్న, ఇప్పుడు ఆల్రెడీ జర్నీ చేసిరు కాబట్టి శివతో నాకు పరిచయం ఉంది కానీ జర్నీ తక్కువ అన్న. మీకు జర్నీ కాబట్టి ఇలాంటి సందర్భంలో మీలాంటి వాళ్ళు అవును లంగ్ అయితే లంగానే చెప్పుదాము, మంచోడైతే మంచోడనే చెప్పుదామన్న. ఇప్పుడు ఒక్క ప్రాబ్లంలో ఉన్నాడు కాబట్టి మంచిగా ఉన్నప్పుడు అందరం పక్క పక్కన ఉంటాం ప్రభాకర్ అన్న.
ఇప్పుడు అన్న మనం ఏమైతుంది అంటే, ఇప్పుడు నువ్వు నేను మంచిగా ఉన్నంతసేపు మన ఇద్దరి గురించి నీ లోపల ఏమున్నాయో మనకు తెలియదు కదా అన్న. నువ్వు ఇప్పుడు నా దగ్గరకు వచ్చినప్పుడు అయితే నాతోటి అయితే మంచిగానే ఉన్నాడు అన్న, బయట చేసిన అయితే మనకు తెలియదు కదా.
బయటిది వద్దు నాకు, నాకు బయటి సబ్జెక్ట్ నేను ప్రభాకర్ అన్న అడగా, నేను ఓన్లీ నీ విషయాలు మాత్రమే అడుగుతా.
మన దగ్గర ఉన్నంత వరకు అయితే మన దగ్గర ఉన్నంత వరకు అయితే ఉన్నాడన్న.
కొన్ని విషయాలు చెప్పింది నాకు
కొన్ని విషయాలు చేసిండు, నాకు కూడా చేసిండు. కాకపోతే సరేలే పోనీ మనోడే కదా తమ్ముడే అని ఇక నేను కూడా వదిలేసుకున్నాను.
అన్న ప్రభాకర్ అన్న. ఇది ఎందుకంటే ఫోక్ వ్యవస్థకు సంబంధించింది. అందులో మీరు వన్ ఆఫ్ the producer, నేను వన్ ఆఫ్ the producer, మనోడు వన్ ఆఫ్ the director.
ఇది ఏమైపోతుందంటే మన కన్న తల్లికి మనమే రొమ్ము గుద్దినట్టు అవుతుందన్న. ప్లీజ్ కొంచెం
మనము అనేది కాదన్నా, కొంతమంది చేసిన దానికి అందరు అట్లా ఉండరు కదన్నా.
ఫోక్ మొత్తం దొంగలు దొంగలు, ఫోక్ అంతా దొంగలు అనేది ఒక ఎలిగేషన్ స్టార్ట్ అవుతుందన్న.
ఆ ఫోక్ అనేది మొత్తం కాదన్నా, ఎవడో ఒకడు చేసిన దానికి ఫోక్ మొత్తాన్ని అనడు కూడా తప్పే.
అన్న
ఎందుకంటే అసలు ఏం జరుగుతుందో వాళ్ళు కూడా తెలుసుకోవాలి, తెలుసుకొని అనాలి.
అన్న అన్న
ఇప్పుడు అందరు అట్లనే ఉండరు కదా ఫోక్లా, ఫోక్ ఇండస్ట్రీలో మొత్తం అందరు అట్లనే ఉండరు.
అది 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 క్లారిటీ మాత్రమే అన్న.
ఎవరో ఒకరు చేసిన దానికి ఎవరైనా ఎలిగేషన్ ఉంటే ఇప్పుడు నువ్వు చూపించినావు ఇట్లా చేసిరు నాకు ఇది తప్పు, అది నువ్వు దాని గురించి ఫైట్ చేయగానే ఫోక్లు ఉన్న వాళ్ళు అందరు ఇట్లనే, ఈ వీడియోలు చేసే వాళ్ళు అందరు అదే అంటే చెప్పుడు మాత్రం తప్పేనా, అట్లా అనొద్దు. ఏదైనా ఉంటే ఆయనకు అన్యాయం జరిగింది, అన్యాయం ఏందో ఆయన గురించి అయినా సరే, ఇప్పుడు ఒకవేళ వీనికి శివకు అన్యాయం జరిగితే శివదికైనా పోదాము, వీళ్ళకు ఇంకొక ఆయనకు ఎవరైతే ఆయన డబ్బులు ఇచ్చిండో ఆయనకి ఏదైనా ఇబ్బంది అయితే ఆయన దికైనా పోదాం.
అన్న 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 వాస్తవంగా డబ్బులు అన్న, ప్రభాకర్ అన్న డబ్బులు తీసుకున్నా డబ్బులు ఇస్తా నెలకు లక్ష ఇస్తా అని నా ముంగట మాట్లాడిన సందర్భమే. దానికి ఒక బాండ్ కూడా పంపించిండు. కాకపోతే వాళ్ళు షూరిటీ అడిగిర్రు, దానికి ఏదైనా ఇయ్యకపోతే ఏందని కూడా వాళ్ళు కూడా లెక్క ప్రకారమే అడిగిర్రు.
అన్న అన్న
మధ్యలో కొంచెం వర్క్లు ఉండి నేను కొంచెం పట్టించుకోలేదన్న ఒక 1 మంత్. ఆ 1 మంత్ టైం తీసుకున్నా నేను. ఒక 1 మంత్ టైం ఇవ్వండి, మీడియాకి ఎక్కితే కెరియర్ ఖరాబ్ అవుతుంది, కష్టపడి వచ్చిండు కదా అనే ఉద్దేశంతో నేను కూడా చెప్పడం జరిగిందన్న. బట్ నేను ఇప్పుడు ప్రధాన కారణము ప్రభాకరణకి కారణం కాల్ చేయడానికి కారణం ఏంటంటే ఓన్లీ బయటి క్వశ్చన్లో నేను అడగన్నా, Shiva Veluthuru అనే వ్యక్తి నిజంగా నువ్వు చాలా జర్నీ చేశారు కాబట్టి నిజంగా రాంగ్ క్యాండిడేట్ అయినా రైట్ క్యాండిడేట్ అన్నా?
అన్న నేను ఏమనుకోవద్దు, అది అడగుడే తప్పు. నన్ను వద్దన్న, శివ గురించి నేనేం మాట్లాడలేను.
అన్న ఒక్క పాయింట్ చెప్పు అన్న, శివది ఒకటి ఓపెన్ గా చెప్పన్నా, తెలిసి తెలియక చేసిన తప్పులు ఉన్నాయా, తెలిసి చేసిన తప్పులు ఉన్నాయా, ఇది ఒకటి చెప్పన్నా.
నేను తెలిసి తెలిసి చేసిండు అన్న, తెలిసి తెలియక అంటే ఫస్ట్ ఒక తప్పు చేసిండు, ఆ తప్పును తప్పించుకోలేక 10 తప్పులు చేసిండు.
తెలిసి చేసిన
నాకు అదే డైరెక్ట్ ఫస్ట్ అన్న ఇట్లా తప్పు అయిపోయింది అని నాకు చెప్పినా వేరే తీరు ఉంటుండే, నా విషయంలో చెప్తున్నా నేను.
అన్న అన్న
అప్పుడే చెప్తే కూడా నేను కవర్ చేసుకున్నట్టు. ఆల్మోస్ట్ నేను అది అంతా అయినాక కూడా నేను మంచిగా చూసిన, ఇప్పటికి కూడా వాడు బాగుండాలనే కోరుకుంటున్నా.
అన్న అన్న అన్న
అయితే ఎవరెవరికి ఏదైతే చేసిండో వాళ్ళతోటి మాట్లాడి ఈ రోజు కాకుంటే రేపు ఇస్తా అని చెప్పేసి వాళ్ళతోటి కొద్దిగా ఫోన్ ఎత్తి మాట్లాడితే ఎవరికైనా కానీ ఇప్పుడు నీకు ఇచ్చేది ఉన్నదా నేను ఫోన్ చేసి మాట్లాడిన అనుకో, ఒక రోజు కాబట్టి 2 రోజులు ఆగుతుంది.
అన్న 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 బిగినింగ్
ఫోన్ ఎత్తకుండా ఉండేసరికి వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది, ఫోర్స్ చేస్తారు. అట్లా కాకుండా ఇప్పుడు నువ్వు ఈయన ఏం చేయాలంటే ఎవరెవరికి ఉన్నదో ఫోన్ చేసి అన్న నాకు ఈ పరిస్థితి బాగలేదు, నేను మళ్ళీ మీకు చేస్తా, లేకుంటే వాళ్ళకి ఇప్పటికైనా కానీ ముందరకు వచ్చి అన్న నేను ఎవరి వాళ్ళకి ఏదైనా ప్రాజెక్టు పరంగా డబ్బులు అయితే ఇవ్వలేడు, ప్రాజెక్ట్ చేస్తాడా ఏదో అట్లాంటివి ఏమైనా చేస్తా నేను పక్కా అంటానంటే మనం ఏదైనా ముందలుండి హెల్ప్ చేద్దాము అంటే, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకు కూడా అన్యాయం చేయొద్దు కన్నా ఇన్ని డబ్బులు తీసుకొని వాళ్ళు ఏదైతే ఉద్దేశంతో వచ్చిరో వాళ్ళకి ఒకవేళ కాదంటే ఏదైనా డబ్బులు చేస్తా అంటానంటే కొంచెం టైం అడిగో, కాకపోతే మెయిన్ శివ అనేటోడు ముందు బయటకు వచ్చి అన్న ఇట్లా జరిగింది అంట అని చెప్పి మన దగ్గరకు వస్తే ఏదైనా మాట్లాడనీకి వస్తుంది.
కోపం వస్తుంది అన్న 100% ఆఫ్ కోర్స్.
ఎవరు రాంది మనంతలో మనం చేసే ఎవరైనా సరే అన్న, ఇప్పుడు పరశురామ్ అనేట ఆయన వచ్చిండు బయటికి, అన్న నాకు అన్యాయం జరిగిందని వచ్చిండు, వచ్చినందుకు ఆయనకు సపోర్ట్ గా నిలబడ్డారు.
100% అన్న, మీరు మాట్లాడినది చాలా పెద్ద మాట అన్న.
ఇప్పుడు ఈయన కూడా అన్న నా వల్ల తప్పయిందన్న, ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెయ్యను, మీరు అందరూ ముందలు ఉండండి, జర నాకు ఏదైనా హెల్ప్ చేయండి అంటే ఆయన కూడా పోతాం మనం.
100%,
ఆయనతోటి మాట్లాడేసి ఆయనకి ఏదైనా సెటిల్మెంట్ చేయడమా, లేదంటే ఏదైనా ప్రాజెక్ట్ ఆయన అనుకున్నాడు, అనుకున్నట్టు ఎవరితోటి అనుకున్నాడో వాళ్ళతో ఒక ప్రాజెక్ట్ చేసిస్తానని ఆయన సంతోషపడతాడా?
100%.
ఆ ఇద్దరికి కూడా చేద్దామన్నా.
ఈ ప్రాబ్లమ్స్ లకి బయట వేయడానికి
ప్రాబ్లంలకి బయట వేయడానికి మనమైతే ముందు ఉంటాము. ఎవరైనా సరే ఇప్పుడు మన ఇండస్ట్రీ కాబట్టి ఫోక్ లో ఎవరికి ఏమైనా ఇబ్బంది అయినా కానీ అందరం ముందలుండి చేయాలి.
డెఫినెట్గా అన్న.
అందరికీ కరెక్ట్ చేస్తే మనకు కూడా మంచిగా ఉంటది.
ఓకే అన్న, లాస్ట్ అండ్ ఫైనల్ ఒక నీ తమ్ముడిగా శివకి ఏదైనా చెప్పాలంటే ఏం చెప్తావు అన్న, ఒక వెల్ విషర్ నీ తమ్ముడిగా?
అయ్యో, ఏం చెప్తా అంటే అన్న, ఏం చేసినావో చేసినావో ఇప్పుడన్నా బయటకు వచ్చేసి ఎవరెవరికి ఏది ఉందో డైరెక్ట్ వాళ్ళకే ఫోన్ చేయి, లేదంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలిసి మాట్లాడి ప్రాబ్లం ఏమైందో చెప్పు ఇప్పటికైనా అని చెప్పి, ఈ రోజు కాకుంటే రేపు చేసిస్తా, వాళ్ళకు ఒక నమ్మకం అనేది కలిగి, ఆ నమ్మకం ఒకవేళ నువ్వు కలిగించలేకపోయినావు అనుకో, ఎవరినైనా నీకు తెలిసిన వాళ్ళని తీసుకొని వెళ్ళి నువ్వు ఈసారి కూడా మళ్ళీ ఇట్లనే చేస్తే నెక్స్ట్ టైం ఎవడు రాడు. నువ్వు కన్ఫామ్ గా నీ తరఫు నుంచి నువ్వు 100% నిజమే, నువ్వు నేను చేసిన ఇప్పటిదాకా చేసిన అని ఒకవేళ నువ్వు తీసుకుంటే తీసుకున్నా చేద్దాం అనుకున్నా నాతో అవ్వలేదు, కాకపోతే ఎప్పుడన్నా చేసిస్తాను గట్టిగా మాట్లాడి చేస్తాంట అని చెప్పి వాళ్ళకి మాట వాళ్ళకి నమ్మకం కలిగించి ఎవరి అర క్లియర్ చేస్తే నీకు కూడా ఉంది, నీకు కూడా ఫ్యూచర్ ఉంటది, మంచిగా చేసుకుంటావు, నీకు కూడా లైఫ్ ఉంటది.
అఫ్ కోర్స్ అన్న, 100%.
ఇప్పుడు నువ్వు ఇట్లనే చేసినావు అనుకో, ఈ లైఫ్ మొత్తం పాడైపోతుంది. నేనైతే చెప్పేది అదే, అందరి ముందరికి వచ్చేసి వాళ్ళతో డైరెక్ట్ మాట్లాడమంటున్నా, వాళ్ళకే ఫోన్ చేసి అన్న.
Thank you అన్న, చాలా మంచి మాట అన్న. ఈరోజు వాస్తవంగా ప్రభాకర్ అన్న 100% నేను కూడా అదే చెప్పిన మీన్స్ ఏదన్నా క్లారిటీ ఉండాలి. వర్షన్ అనేది నెగిటివ్ ఎక్కడుందో అక్కడ వర్షన్ తీసుకున్న తర్వాత దీని సొల్యూషన్ ఎట్లా చేద్దాం అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఒక మనిషిని నెగిటివ్ చేయడం అనేది అంటే చెప్పితే వినకపోతే నెగిటివ్ చేయడంలో తప్పేం లేదు.
అవును, ఒక్క ఊరికే ఇప్పుడు ఆయన కూడా ఇంతవరకు ఆగిండంటే తను కూడా ఎంతో బాధపడినాకనే ఇంత దగ్గర ఇంత దూరం రావచ్చు అన్న.
బట్
ఇప్పుడు ఆయన వచ్చింది కూడా తొందరగానే వచ్చిండంటే కూడా మనం కూడా అనుకోవచ్చు.
మేబీ ఆఫ్ కోర్స్ అవును అవును అవును, గొలుసులు కూడా గిరిపెట్టిండు అనే విషయం వచ్చిందన్న. వాళ్ళ
ఇప్పుడు ఆయనకి ఎంత ఇబ్బంది ఉందో ఆయన కూడా చెప్తున్నాడు, ఇంట్లో ఇబ్బంది అయ్యి ఇంత అయినాకనే ఆయన కూడా బయటకు వచ్చిండు.
ఫైనాన్స్ కూడా తెచ్చిండన్న, నా దగ్గరికి వచ్చి వీడియో ఇచ్చిండన్న నాకు కూడా.
అదే
కాకపోతే 2 వర్షన్స్ ఇన్న తర్వాత చెయ్యాలి కాబట్టి ఆగాల్సి వచ్చిందన్న.
అవును,
బట్ thank you అన్న, నువ్వు అన్న మాట కరెక్ట్. మీరు అన్నట్టుగానే ప్లాన్ చేద్దామన్నా, చెప్పితే విన్నడా ఓకే, వినకపోతే ఆయన కర్మ.
అంతే.
Thank you అన్న, మంచి మాట చెప్పారు.
Okay.
Thank you so much అన్న.